హాయ్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏంటి ఇట్లా బట్టలు ముందేసుకొని కూర్చుంది అనుకుంటున్నారా? ఇవైతే పిల్లలు వేసుకొని అంటున్నారు. పద్దాక మడతేయటము సర్దటము మడతేయటము సర్దటము అలానే అవుతుందన్నమాట. ఇక్కడ మా స్కూల్ దగ్గర పిల్లలు ఉన్నారు మా, అసలుకి వాళ్ళకి బట్టలే లేవుమా, సాప కూడా వేసుకోవట్లేదు మా, కింద అట్లానే పడుకుంటున్నారు అని చెప్పేసి పిల్లలు చెప్పారనమాట. ఇంకా ఈ బట్టలు వాళ్ళకి ఇద్దామని చెప్పేసి తీస్తున్నాను. వీళ్ళు వేసుకోనివి ఇంకా టైట్ అయినవి నాకు పిచ్చి అనమాట. బట్ మిషన్ నేర్చుకున్నప్పుడు ఇంకా ఏ క్లాత్ కనిపించినా ఏ చీర కనిపించినా కుడతానే ఉండేదాన్ని. ఇంకా అట్లా ఇన్ని అయిపోయాయి. ఇవే కాదు వీటికంటే డబల్ పారేసి ఉంటాను. ఇప్పుడు పిల్లలు చెప్పారు వాళ్ళకి ఇద్దామని చెప్పేసి, అందుకని చూద్దాము వేవి బాగున్నాయో. ఇంకొక విషయం చెప్పాలి, మేమైతే ఈ ఇల్లు ఖాళీ చేస్తున్నాం అనమాట. అందుకని ఇవన్నీ తీయడం. ఇప్పుడు ఇవన్నీ వాళ్ళకి ఇచ్చేసి ఇంకా సామాన్ సర్దుకోవాలి, పని అయితే ఉంది. ఇల్లు ఎందుకు ఖాళీ చేస్తానో చెప్తాను. ఫస్ట్ అయితే బట్టలు చూద్దాం. ఇది మిడ్డీ కనిపిస్తుందా కిట్టమ్మ?
కింద చూపించా మిడ్డీకి.
మా పెద్దమ్మాయి స్కూల్కి వెళ్ళేది ఈరోజు, వీడియో తీస్తుంది. వీడియో తీయడానికి స్కూల్కి పంపించలేదా అనుకుంటారేమో, కాదు, అమ్మాయి నేను వెళ్ళను అనిందనమాట. ఇదిగోండి ఇట్లా బాగానే ఉన్నాయి డ్రెస్సులు. పెద్దమ్మాయికి బిర్రైని చిన్నమ్మాయి వేసుకుంటుందేమో అనుకుంటే చిన్నమ్మాయి నాకు వద్దు అక్కయ్యి అని చెప్పేసి అనిందనమాట. ఇది శారీ, ఇదిగోండి బాగుంది కదా, వేసుకోలేదు, చాలా తక్కువ వేసుకుంది. దాని మీద బ్లౌజ్ వేసుకోవట్లేదు. మనకు ఉపయోగపడనివి వేరే వాళ్ళకు ఉపయోగపడితే మంచిదే కదా. దీని మిడ్డీ కూడా ఎక్కడో ఉంది. లంగా జాకెట్లు నాకు వాళ్ళ నాన్నకి చాలా ఇష్టం అనమాట. లంగా జాకెట్లు వేసుకుంటారేమో పిల్లలు అని చెప్పేసి. బాగున్నాయి కదా, కానీ లంగా జాకెట్లు అసలు వేసుకోరంట. ఇది మా అమ్మ డ్రెస్ తెచ్చింది. ఇది కింద నెట్టు లంగాలాగా వచ్చిందనమాట, నెట్టు మిడ్డీ వచ్చింది, కానీ అదంతా చినిపోయింది. ఇదేమో కొత్త దానిలాగా ఉంది, వద్దంట వేసుకోరంట. ఇది ఒక డ్రెస్. ఇట్లా చూపిస్తే చాలా ఉన్నాయి. ఇంక ఇవన్నీ గోతానికి వేసేసి దొండి గౌను. ఇది కింద లేస్ ఊడిపోయింది, కుట్టేసి ఇస్తాను, ఇట్లానే ఇవ్వను. బాగా చిరిగినవి అయితే అసలు ఇవ్వను అనమాట, మంచిగా ఉన్నాయే ఇస్తాను. ఇవన్నీ నేను కుట్టుకున్నాను, ప్లెయిన్ క్లాత్ అనమాట ఇది. దీనికి డిజైన్ అంతా నేను కుట్టుకున్నాను. ఇదిగోండి, ఇది కూడా శారీనే. ఇట్లా ఎత్తుకొని ఉన్న శారీలు కట్టుకో బుద్ధి కట్టుకోబుద్ధి కాక ఇట్లా కుట్టేశాను. కలర్ పోయింది కానీ చిరగలేదు, బాగుంది.
ఇది కూడా శారీనే, నేను విజయవాడలో ఉన్నప్పుడు తీసుకున్నా. కానీ ఇది పల్చగా ఉందన్నమాట కట్టుకోవాలంటే, అందుకని నేను ఇంకా రెండు గౌన్లు కుట్టేశాను. అన్నీ రెండు రెండు ఉంటాయి అన్నమాట. ఇద్దరు అమ్మాయిలు ఉంటే అంతే కదా, అన్నీ రెండు రెండు ఉంటాయి. ఇది గౌను కొన్నది, ఇది బ్లౌజ్ పీస్తో కుట్టాను. ఇది శారీనే, ప్లెయిన్ శారీ. ఇదిగోండి రెండు, అన్నీ రెండు రెండు ఉంటాయి. పాత బట్టలు చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఇది చిరిగింది. ఇది శారీనే. అన్ని శారీస్ అసలుకి పిచ్చి నాకు. ఇదండి, బాగున్నాయా? ఆడపిల్లలుండి ఇంట్లో మిషన్ కుట్ నేర్చుకున్న వాళ్ళు అసలు ఐడియాస్ వస్తానే ఉంటాయి కదా, ఇది మా పాపకు బాగుంటుంది, ఇది ఇలా కుడితే బాగుంటుంది, అలా కుడితే బాగుంటుంది అని చెప్పేసి అనిపిస్తానే ఉంటుంది. దీని మీద బ్లౌజ్ ఇందాక చూపించాను. ఇది కలర్ పోయింది, ఎక్కువ కలర్ పోతున్నాయి ఏంటో, ఎంత రేటు పెట్టి ఎంత మంచి క్లాత్ తీసుకున్నా కలర్ పోతున్నాయి. ఇంక ఇవేముందిలేండి చూపించడానికి. ఇవి ఆల్రెడీ పిల్లలు గోతంలో పెట్టేశారనమాట తీసుకెళ్ళడానికి. నేను ఇప్పుడు మళ్ళీ చూపిద్దాము అని చెప్పేసి మళ్ళీ తీసి అన్నీ చూపిస్తున్నాను. ఇదండి బ్లౌజు. ఇదైతే బాగుంది కానీ కింద లంగా ఉంటుంది కదా, కలర్ పోయిందనమాట. బాగుంది ఇది. ఇది బాగా చిరిగింది, చినిగిని ఇవ్వను. ఇది కొన్న డ్రెస్ ఏనమాట, మా అమ్మ తెచ్చింది. ఇది ఈ మధ్య వేసుకుంది, వేసుకోవా కిట్టు? ఇది బాగానే ఉంది. పెద్దమ్మాయి ఏమో వేసుకోదంట, సరే చిన్నమ్మాయి వేసుకుంటుందా అంటే వేసుకోదంట, నేను ఎందుకు వేసుకోవాలి అని అంటారు. ఇవి అప్పుడు రెడీమేడ్ క్లాత్లు చాలా వచ్చాయి, మీకు కూడా తెలిసే ఉంటుంది. అప్పుడు తీసుకొని కుట్టాను. లెగ్గిన్ వాళ్ళకి నేను ఇచ్చిరాను, బండి మీద పంపిస్తాను, నాకు ఇంట్లో పని ఉంది. ఇదోండి, ఇట్లాంటివి ఎన్ని పారేసి ఉంటాను. చేసా ఉన్నావా?
ఇదిగోండి, యాభై రూపాయల ముక్కలు ఉంటాయి కదా, ఊర్లోకి వస్తే తీసుకొని కుట్టాను లంగా జాకెటు. కానీ అస్సలు వేసుకోలేదు, చిన్నమ్మాయి కని కుట్టాను. ఏం చేద్దాం, వాళ్ళకి నచ్చితే వేసుకుంటారు, లేదంటే లేదు. ఇంక ఇవన్నీ ఇచ్చేసి, అమ్మా కనిపిస్తుందా నీట్గానే? కరెంట్ లేదనమాట. వీడియో తీద్దామని కూర్చున్నాను, కరెంట్ లేదు. ఇక్కడ మంచం ఉండాలి, మంచం అయితే బిగించి ఉప్పదీసేసి పక్కన పెట్టారు. మా ఆయన అయితే ఊరెళ్ళాడు, నెల అవుతుంది. ఒక విషయం చెప్పాలి, నెల అవుతుంది ఆయన వెళ్ళి పనికి. ఇక్కడ అదేంటి ఇక్కడ చేసుకోవచ్చు కదా అనుకుంటారేమో, ఇక్కడ బరువులు మోసే చెప్తున్నారనమాట. సిమెంట్ కట్టలు అవన్నీ మోపేస్తున్నారు, మోయలేకపోతున్నాను అని చెప్పేసి. గుంటూరులో మా నాన్న, మా మామయ్య, అత్త అందరు ఉన్నారనమాట. అక్కడ బరువులు మోసేది ఏం లేదు, పక్కన ఉండి మాలు కలిపి అందిస్తే చాలు అని చెప్పేసి అన్నారు. అందుకని అక్కడికి వెళ్ళాడు. నెల అవుతుంది, మంచిగానే బరువులు మోసేది ఏం లేదు, పని చేసుకుంటున్నాను అని చెప్పాడు. కానీ నిన్న ఫోన్ చేసి చెయ్యి కొంచెం డ్యామేజ్ అయింది, నాలుగు కుట్లు పడ్డాయి అని అన్నాడు. ఇంకా చాలా బాధేసింది అనమాట. అందుకని ఇంటికి రావచ్చు కదా బావా అంటే, మేస్త్రి డబ్బులు ఇస్తానన్నాడు, తీసుకొని వస్తాలే ఒక్కసారి అని చెప్పాడు. ఇక్కడ చూయించుకుందు రా బావా, ఆ కుట్లు వారం తర్వాత తీస్తారంట అని చెప్పేసి అంటే ఇక్కడ తీయించుకుందాంలే, చూయించుకుందాం రా అని చెప్పాను. ఆయన వస్తాడు. ఇంకా ఆయన చెయ్యి కూడా బాగాలేదు కదా, అరచేతిలో అనమాట, అరచేతిలో కట్ అయిందంట. ఎందుకో నాకు కూడా తెలీదు, ఆయన చెప్పలేదనమాట. వస్తాను కదా అని చెప్పేసి అన్నాడు. ఆయన వచ్చిన తర్వాత అసలు ఎలా జరిగింది, ఎలా ఉంది చెయ్యి, అది కూడా చూపిస్తాను. ఇంకా ఇక్కడ కొన్ని చిన్నవి అయితే పక్కనేనమాట ఇల్లు తీసుకుంది. ఇల్లు ఎందుకు మారామంటే బాగా పెద్దది అయిపోయింది, మా ఆయన కూడా ఉండట్లేదు కదా. నాకు ఫస్ట్లోనే చిన్నది చూసాము కానీ ఎక్కడ దొరకలేదనమాట. అందుకని తప్పదు కదా ఎక్కడైనా ఇంతే ఉన్నాయి అని చెప్పేసి తీసుకున్నాను. ఇంకా నాకు పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతున్నారు, ఆయన లేడు, ఇంకా ఇంత గది అది కాదు. నాకు బ్యాక్ పెయిన్ ఉంది కదా, మీ అందరికి తెలిసే ఉంటుంది. ఇంత ఇల్లు తుడుచుకురావాలన్నా చాలా ఇబ్బంది అనిపిస్తుంది అనమాట నాకు, నేను చేయలేకపోతున్నాను. అందుకనే కొంచెం చిన్న ఇల్లు చూసుకున్నాము. ఈ రెంట్లో హాఫ్ రెంట్కి దొరికిందనమాట. కాకపోతే చిన్న ఇల్లు సర్దుకొని ఉండగలుగుతాం. మళ్ళీ ఆయనకి కొంచెం చెయ్యి బాగా అయితే వెళ్తానంటే వెళ్తాడు, నేను ఇంకా ఇల్లు చూసుకోగలుగుతాను. ఇంక ఈ బట్టలన్నీ గోతానికి వేసి పెడతాను. మా మామయ్య కొడుకు వస్తే ఇంకా సామాన్ సర్దుకోవాల్సిందంతా ఉందన్నమాట, అదంతా కూడా చూపిస్తాను చూడండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే. ఎందుకంటే పెద్ద ఛానల్స్ చాలానే అవి ఇంకా ఇంకా వెళ్ళిపోతాయి అనమాట, చిన్న ఛానల్స్ అక్కడే ఉండిపోతున్నాయి. కొంచెం సపోర్ట్ చేస్తే వాళ్ళకు కూడా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ఆర్థిక ఇబ్బందుల వల్ల చాలామంది ఛానల్స్ పెట్టిన వాళ్ళు ఉంటారు. మీ మీద నమ్మకంతో ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. అందరికీ టాటా.